Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ముందు వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. మా వరలక్ష్మి పండగ అదే వ్రతం అయితే చూశారు కదా, అంతా బాగా చేసుకున్నాను అనమాట. హ్యాపీ అనిపించింది. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి కొన్ని వంటలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను అమ్మవారికి కూడా పెట్టడానికి, అలాగే మేము తినడానికి అన్నట్టుగా. ఇంకా ఇక్కడ వచ్చేసి సాంబారు, అలాగే శనగపప్పు వడలు, తర్వాత బొబ్బట్లు. కర్ణాటకలో బొబ్బట్లు వచ్చేసి కందిపప్పుతో చేస్తారండి, భలే ఉంటాయన్నమాట. సో నేను అవి నేర్చుకున్నాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే అవి పెద్దగా కుదిరేవి కావు, ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే నేర్చేసుకున్నాను. ఇంకా చిత్రాన్నం కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కర్ణాటక చిత్రాన్నం అనమాట. సో మనం పులిహోర ఎలా చేసుకుంటామో ఇక్కడ అలా చిత్రాన్నం చేసుకుంటారు. ఇంకా వైట్ రైస్, ఆలుగడ్డ, ఇంకా బఠానీ, పచ్చి బఠానీ వేసి ఫ్రై కూడా చేశారండి. ఇవన్నీ మా వంటలు అన్నమాట. మధ్యాహ్నంకి అయితే పూజ అయిన తర్వాత ఇంకా మరి ఇంకా కొంచెం కూడా ఆలస్యం చేయకుండా వంటల మీద పడ్డానమాట. గబగబ గబగబా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడాను పెట్టాలి అన్నట్టుగా ఇంకా అమ్మవారికి కూడా పెట్టేసి తర్వాత మేము కూడా తిన్నామన్నమాట. ఇంకా పండగ అన్నప్పుడు మరి ఈ మాత్రం స్పెషల్ లేకపోతే పండగని ఎలా అంటారు చెప్పండి. పిల్లలకైతే పూజలు వ్రతాలు ఏం చేస్తామా అని కాకుండా ఈరోజు ఏం స్పెషల్ చేస్తావు మమ్మీ అని అడుగుతారనమాట మా పిల్లలైతే. సో ఈరోజు వాళ్ళకి ఇష్టమైన బొబ్బట్లు అని అనగానే ఇంకా ఎగిరి గంతేస్తారనమాట, అంత ఇష్టం. ఇంకా ఆ బొబ్బట్లు ఒక్కటి ఉంటే చాలు వాళ్ళకి ఆ పండగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారనమాట, అంతలాగా అంత ఇష్టపడతారు. అయితే నేను రెసిపీని అయితే షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే పూజ ఇంకా వంటలు ఇవన్నీ హడావిడిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఇవేవి షూట్ చేయలేకపోయాను. మీకు ఈ రెసిపీ కావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు వీలున్నప్పుడు మీకు షేర్ చేస్తాను, ఓకేనా? ఈ కర్ణాటకలో బొబ్బట్లు ఎలా చేస్తారు, అది కూడా కందిపప్పుతో చేస్తారండి, బాగుంటాయి అన్నమాట. సో అది మీరు నేర్చుకోవచ్చు.
ఫస్ట్ ఫస్ట్ అయితే నాకు అంత కుదిరేవి కాదనమాట. ఇప్పుడైతే మరి ఎక్స్పర్ట్ అయిపోయామన్నమాట, పర్వాలే బాగానే చేసుకుంటాము. సో ఇప్పుడైతే లంచ్ అంతా అయిపోయింది కదా, ఇంకా సాయంత్రం దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అమ్మ అంటే ముత్తైదువులు వస్తారు, వాయినాలు ఇవ్వాలి అన్నట్టుగా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ హడావిడి హడావిడి లేకుండా కొన్ని పనులుంటే ఇంకా లంచ్ అయిన తర్వాత ఖాళీగా ఉండడానికి ఎలా ఉంటుందండి. కొన్ని గిన్నెలు ముంతలు ఇవన్నీ ఉంటాయి కదా, తోమేసుకొని ఇల్లంతా మళ్ళీ ఒక్కసారి శుభ్రం చేసేసుకొని అన్నీ అయిన తర్వాత ఈ విధంగా ఆడవాళ్ళకి పండగలు పండగలే, పనులు పనులే అనమాట. అవి తప్పదు. కాకపోతే వచ్చేవాళ్ళు లక్ష్మీదేవుల్లా భావిస్తాం కాబట్టి వాళ్ళు మనల్నే కాదు ఇంటిని కూడా చూస్తారు అనేసి కొంచెం ఇంకొంచెం శుభ్రం చేసేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో అందులో భాగంగా ఇంకా సాయంత్రం అయిందంటే ఇంకా పూజకు రెడీ చేసుకోవాలి కాబట్టి పొద్దున్న మాపైతే పెట్టేసుకుంటాము. మళ్ళీ సాయంత్రం కూడా మాపు పెట్టేసుకుంటానండి. మాపు పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అష్టోత్తరం అవన్నీ టీవీలో అయితే వేసేసుకుంటాను అనమాట. అవి వేసుకొని ఇంకా నా పూజ అయితే అలా ప్రశాంతంగా చేసుకుంటాను. ఆ రోజు ఏంటో మరి పొద్దున్నుంచి వర్షం అయితే రాలేదు. ఇక నైటు 7:30 8 అలా అయిందేమో, ఆ టైం పట్టుకుందనమాట. చాలా పెద్ద వర్షం వచ్చింది. సో కొన్ని ఇళ్ళకి వెళ్ళలేకపోయాము ఈ వర్షాల వల్ల. సో ఇలా నా సాయంత్రం పూజ అయితే అయిపోయిందండి. ఇంకా మా వారి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళకి ఇలాంటి పూజలు కానీ ఇవన్నీ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు అనమాట. ఏదైనా పూజ వస్తువులు కావాలి, పలానా వస్తువు కావాలంటే వెళ్తారు, తీసుకొస్తారు, కావాలంటే సాయం చేస్తారు. కానీ ఇవేవి పూజల్లో కూర్చోవడం కానీ వాటిని చేయడం కానీ అవి ఏవి అంత తెలియదు. సో అవన్నీ చెప్పాలి అంతే, చెప్తూ ఉంటాను, చేపిస్తూ ఉంటాను. కాకపోతే వాళ్ళకి ఎందుకు అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. సో నా పూజలు నేను చేసుకుంటూ ఉంటాను. ఆ పూజలకు సంబంధించిన వస్తువులు కానీ, ఆ తర్వాత వాటికి ఏం కావాలో సాయం అయితే చేస్తారనమాట. సో అందులో మాత్రం ముందుంటారులేండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్ కదా. సో దానికి నేను అబ్జెక్షన్ అయితే చేయను, ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అని ఏం లేదు. వాళ్ళు కూడా నన్ను అభ్యంతరం పెట్టరండి. నీ ఇష్టం, నీకు నచ్చినట్టుగా ఉండు, నీకు నచ్చిన పూజలు చేసుకో, కానీ నన్ను మాత్రం ఎందులోనూ ఇబ్బంది పెట్టద్దు అని అనేస్తారనమాట. సో వస్తారు, నమస్కారం చేసుకుంటారు అంతే. అంతకు మించి కూర్చొని అలా పూజలు చేయడం అట్లాంటివి రావులేండి. సో పూజ అయితే అయిపోయింది ఈవినింగ్. ఇంకా ముత్తైదులకి తాంబూలం ఇవ్వడానికి కోసం నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ తాంబూలం అయితే ఇవ్వడానికి కోసం ఆకు ఒక్క, అలాగే గాజులు, ఇంకా పళ్ళు, ఒక కొబ్బరికాయ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళు వచ్చి హడావిడిగా అటు ఇటు ఒకటి ఇచ్చి ఒకటి ఇవ్వకపోవడం అన్నట్టుగా ఉండిపోతుంది. ఒక్కొక్కసారి ఎందుకో తెలియదండి, ఒక్కొక్కసారి ఆ హడావిడిలో గాజులైనా లేదా ఒక్కలైనా ఏదో ఒకటి మిస్ అయిపోతూ ఉంటానన్నమాట. అందుకోసమే అవన్నీ ఒక దగ్గర ఏర్పాటు చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా ఏర్పాటు చేసి పెట్టేసిన నేను ఒకవేళ వేరే వాళ్ళ ఇంటికి కుంకుమకి వెళ్ళినా మా పాప అయినా ఇచ్చేస్తుంది అన్నట్టుగా అన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ తనకి అనుకూలంగా పెట్టినట్లయితే అన్నీ పెట్టుకొని ఇచ్చేస్తుంది అనమాట. సో ఒకవేళ నేను లేనట్లయితే తనే ఇచ్చేస్తుంది. సో ఆకు ఒక్క, ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఒక మంచి అంటే కొబ్బరికాయతో సహా ఇచ్చినట్లయితే ఒక నిండు తాంబూలం ఇచ్చినట్టు. ఇంక ఇందులో జాకెట్ పీస్ కూడాను పెట్టి ఇవ్వచ్చు. అయితే ఈసారి మాత్రం జాకెట్ అదే బ్లౌజ్ పీస్ అయితే పెట్టట్లేదండి. ఎందుకు అంటే అది కుట్టించుకునేదానికన్నాను ఇలా కొబ్బరికాయ ఇచ్చినట్లయితే ఏదో చట్నీకో ప్రసాదాలకైనా యూజ్ అవుతాయి కదా. సో ఈ కొబ్బరికాయలు కూడా మధ్యన రేట్లు ఎక్కువైపోయాయండి, అసలు పంటే లేదంట. సో ఇంకా కాబట్టి అవి ఇచ్చిన చట్నీలకైనా దేనికైనా యూస్ చేసుకుంటారు అన్నట్టుగా అది ఇచ్చేసాను అనమాట, బ్లౌజ్ పీస్ పెట్టకుండా. సో ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళు అందరూను. ఇంకా ఈ ఫ్రెండ్ వాళ్ళైతే చెప్పాలంటే ఎంత ఫ్రెండ్లీగా ఉండేవారు అంటే, అంతకుముందు వేరే క్వార్టర్స్లో ఉండేటప్పుడు మేమందరం ఒకే దగ్గర ఉండేవాళ్ళం అనమాట. సో నేను ఫస్ట్ టైము బ్లౌజు ఇవన్నీ నేర్చుకునేటప్పుడు వీళ్ళైతే నాకు ఫుల్ హెల్ప్ చేశారండి అసలు. మెయిన్ ఏంటంటే మనకి అంటే నేర్పించే వాళ్ళు బేసిక్ మాత్రమే నేర్పిస్తారు. ఏ డౌట్ ఉన్నా మళ్ళీ నెక్స్ట్ డే అది క్లియర్ అయినంత వరకు మనకి తెలియదు అనమాట. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి టైలరింగ్ వచ్చు కాబట్టి వాళ్ళు దగ్గరుండి నాకు నేర్పించేవాళ్ళు అనమాట. అంత అంటే ఒక కాలనీలో ఎలా అంటే ఎన్నో భాషలు, ఎంతో మంది ఉంటారనమాట. కన్నడ వాళ్ళు కానీ, ఇంకా అందరము తమిళోళ్ళు, మలయాళం, హిందీ, ఇవన్నీ లాంగ్వేజెస్ ఉన్న అందరం ఫ్రెండ్లీగా ఉంటామండి. సో అదొక్కటి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్లీగా ఉంటారు. అలాగే మనకి ఏ కష్టమైనా, ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళకి తెలిసింది మనకి నేర్పిస్తారు. మన దగ్గర ఏమైనా తెలుసుకోవాలన్నా నేర్చుకుంటారనమాట. సో అంత కాలనీ అన్నప్పటికీ అదొక్కటి హ్యాపీ అనమాట. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కుంకుమ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇంకా మన తెలుగు సాంప్రదాయం ప్రకారం ఆవిడైతే నాకు కాలుకి పసుపు అయితే రాస్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ కర్ణాటకలో ఇలా ఈ సాంప్రదాయం అయితే లేదండి. పసుపు రాయడము అంటే వాళ్ళు వాళ్ళ ఉద్దేశంలో కాళ్ళకి పసుపు అంటనివ్వకూడదు, అంటే అవమానించకూడదు అన్నట్టుగా పసుపు ఒక వాళ్ళు వేరేలా భావిస్తారనమాట. పుణ్యకార్యం కదా, అందుకోసం కాళ్ళకి వద్దు అన్నట్టు. కానీ మన సైడ్ ఏంటంటే ఆంధ్రాలో పసుపు కాళ్ళకి ఉండనే ఉండాలి. సో ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్క పద్ధతులు కాబట్టి అన్నీ మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఎవరికి మేమైతే ఈ విధంగానే పసుపు కుంకుమ బౌల్లో పెట్టేసి ఇచ్చేస్తామన్నమాట. అంటే పెడతాము, ఇలా ఇస్తే వాళ్ళే తీసుకుంటారు. సో అలా ఒక్కొక్కరి ఇల్లులు అవుతున్నాయి అన్నమాట. మా అన్న ఇంటికి వచ్చేవాళ్ళు తీసేసుకున్నారు పసుపు కుంకుమ. ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈ విధంగా లక్ష్మీదేవిని అయితే పెట్టారు. ఇంతకుముందు చూపించాను కదా, అది మా ఫ్రెండ్ వాళ్ళు, అదే ఆ ఫ్రెండ్ అలా పెట్టారనమాట. ప్రతి ఒక్కరూ చేస్తారండి అసలు. యాక్చువల్లీ ఈ రెండు ఇల్లులు తెలుగు వాళ్ళమే, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కూడా నేర్చేసుకున్నాం అనమాట. లక్ష్మీదేవిని కూర్చోబెట్టడం కానీ, ఇంకా ఇలా డెకరేషన్ చేయడం, అమ్మవారిని అలంకరించడం, ఇవన్నీ కర్ణాటక వచ్చిన తర్వాత ఇవి కొన్ని నేర్చుకున్నాం అనమాట. సో ఇలా అందరింట్లోనే లక్ష్మీదేవుల్ని మీకు ఈరోజు చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి పిన్ని వాళ్ళ ఇంట్లో సింపుల్గా ఇలా పెట్టుకున్నారు. పాపం పిన్నికి చెయ్యి కట్ట అదే వేలు దెబ్బ తగిలింది కాబట్టి ఈసారి అయితే శారీ అది డ్రేప్ చేయలేదన్నమాట. మామూలుగా కలశం అయితే పెట్టుకొని అమ్మవారి ఫేస్ అంతా పెట్టి అలంకరించుకున్నారు. సో ఇది వచ్చేసి ఇంకా నైట్ అయిపోయిందనమాట. అందరి ఇంట్లోన పసుపు కుంకాలు తీసేసుకున్నాము, పెట్టేసుకున్నాము, అంతా అయిపోయింది. ఇంకా అమ్మవారిని కదిలించేయాలి అన్నట్టుగా నేనైతే ఆ రోజు నైటే కదిలించేస్తాను. ఇంకా నెక్స్ట్ డేకి తీసేస్తాను అనమాట మొత్తం ఇదంతాను. అందుకోసం నైటే కదిలించేస్తాను. ఇంకా అమ్మవారికి దిష్టి తీసేస్తున్నాను ఎర్రనీళ్ళతోని. మనం ముందు పెట్టుకుంటాం కదా ఎర్రనీళ్ళు, ఇంకా నెయ్యి దీపము అవి అయితే వెలిగించేసి హారతి అయితే ఇచ్చేసి ఇంకా ఇద్దరు ఇవ్వాలన్నట్టుగా పాప నేను ఇస్తున్నాం అనమాట. ఇంకా అమ్మవారైతే చూసిన వాళ్ళందరూ అబ్బా ఎంత బాగుంది ఎంత బాగుంది అని మాత్రం మెచ్చుకున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. అందరూ చాలా బాగా పెట్టారు, చాలా బాగా పెట్టారు అన్నారు. అదనమాట. అలా కాంప్లిమెంటరీ ఇస్తుంటే ఇంకా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. మనం చేసిన కష్టం అంతా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అంతే, మరి ఇంకేం చెప్పలేను. ఇది వచ్చేసి ఇంకా ఫస్ట్ పాపం కుంకుమ తీసుకున్నారు కదా, వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేకపోయాను, చెప్పాను కదా వర్షం వల్ల వెళ్ళలేకపోయాను. ఇంకా వాళ్ళైతే నెక్స్ట్ డే ఇంకా పిలిచారనమాట, కుంకుమకి ఉంచారనమాట వాళ్ళు. సో అందుకోసం వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టేసుకొని కుంకుమ అయితే తీసుకొని వచ్చేసాను. వీళ్ళు మన ఊరలో చెప్పాను కదండి, మన ముందు వ్లాగ్స్లో అయితే కొన్ని వ్లాగుల్లో చూపించాను వీళ్ళని. మా కిట్టీలోన ఉంటారనమాట, తెలుగు వాళ్ళే. మన సైడే అంటే శ్రీకాకుళం సైడు పలాస అనమాట వీళ్ళది. సో అటు సైడ్ వాళ్ళు. చెప్పాను కదండి, అందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకొని పెట్టుకోవడమే. సో ఇలా చేయడము. ఇంకా వాళ్ళ ఇంట్లో కూడాను అమ్మవారు ఎంత క్యూట్గా మంచి ట్రెడిషనల్గా ముద్దుగా అనిపించింది. నాకు మాత్రం భలే అనిపించింది అనమాట. ఇలా ఒక్కొక్కరు ఇంట్లో ఒక్కొక్క రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంటే ఇంకా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఇంకా అమ్మవారి ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదండి ఈ సంవత్సరం వరలక్ష్మి పండుగ సంబరాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. మీకు ఏదైనా డౌట్ అడగాలి అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.